హాయ్ హలో అండి. మార్కెట్కి అయితే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత తెచ్చాను చూడండి. ఇది బాస్మతి రైస్ అండి. అలాగే అది నా చేతిలో గోంగూర కట్ట ఉంది. తర్వాత ఇంటికైతే రొయ్యలు వచ్చాయి. రొయ్యలు కూడా లక్ష్మి అయితే తీసుకుందటండి. అవి లక్ష్మి ఏం చేస్తుందో చూద్దాం ఉంటుందండి. మరి వరండాలో లక్ష్మి అయితే తెచ్చిన రొయ్యలు, కేజీ రొయ్యలు ఎంత తీసుకున్నారు? రొయ్యలు 300 రూపాయల కేజీయా?
కేజీ.
రొయ్యలు పెద్దవి చూపించా సరే రొయ్య. ఇంకొక పక్క మా అమ్మాయి అయితే తెచ్చిన గోంగూరని తయారు చేస్తుందండి. గోంగూర ఇది కూడా శుభ్రం చేసుకొని అలాగే అయ్యేటమ్మ కూరగాయలు కట్ చేసావా?
ఉల్లిపాయలు,
ఇక ఉల్లిపాయలు కట్ చేసిందండి. ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిర్చి, అలాగే బఠానీ కూడా తెచ్చినట్టుంది. కొత్తిమీర లేదా?
కొత్తిమీర కోసం ఫ్రిడ్జ్లో ఉంది.
ఓకే ఓకే, ఇక కొత్తిమీర ఇక్కడ ఉంది, కొత్తిమీర కూడా తెచ్చింది. అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇక మనం తయారు చేసుకుని వండడే ఉంది. ఇక నానబెట్టాలా?
ఇదిగో.
నా వంతు అయితే ఏదో ఉడతా బత్తి సాయం కింద తెచ్చిన బాస్మతి రైస్ని నానబెడుతున్నాను. ఒక అర కేజీ రైస్, అంటే కేజీ బాస్మతి రైస్ తెచ్చాము. ఒక అర కేజీ అయితే నానబెట్టుకుందాం. ఇది పావు కేజీ గ్లాస్ అండి. ఓకే అండి, 2 గ్లాసులా తీసాను. లక్ష్మి వేరు కడగాల? ఒకసారి కడగాల, 2 సార్లా?
కొంచెం డస్ట్ ఉంటుంది కదా.
డస్ట్ ఉంటుందనా? ఓకే ఓకే, అక్కడ మళ్ళీ మంచి వాటర్ వేసి ఒక 2 గ్లాసుల వాటర్. ఇందులో అయితే బాస్మతి రైస్ అనేది చాలా సప్పగా ఉంటుంది కదా, అందుకని ముందుగానే నానబెట్టినప్పుడే సాల్ట్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. ఉడికేటప్పుడు కూడా మెతుకు పొడి పొడిగా ఉంటుంది, అందుకని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పావు గంట సేపు దీన్ని పక్కన పెడతాను.
నాకు ఒక్క పని చెప్పట్లేదు, నువ్వు బిర్యానీ వండుతున్నా కానీ పని అంతా నాకే చెప్తున్నావు. ఇక బిర్యానీ చెక్క తీసాను, పువ్వులు తీసాను, రెండేసి ముక్కలా,
రెండు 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 సార్లు వేయాలి.
రెండు తీయాలా? ఓకే. తర్వాత 2 బిర్యానీ ఆకులను. తక్కువ పని చేస్తుంది, ఎక్కువగా అవుతుంది.
అలాగే మరి
50 రొయ్యలు చేసావా?
చేశాను, మెల్లపులు వచ్చేలా చేశాను.
ఏ
ఇంకో రొయ్యలు చేశాను. ఇంకో కేజీ రొయ్యలు తీసుకుంటే తుక్కు అంత పోయి అంత వచ్చింది.
ఇది అర కేజీలు ఉంటాయి కనీసం, అర కేజీ ఉంటాయిలే.
అర కేజీ కూడా ఉండవు. ఇంకో 2 కట్టల గోంగూర తీసుకున్నాను. అది శుభ్రంగా ఒలుసుకొని కడుక్కొని, ఎక్కువ అవ్వదు, సరిపోద్ది.
గోంగూర ఎక్కువైపోయేలా ఉందా? సరిపోద్దా? ఫస్ట్ ఏం చేయాలి?
ఇంకో ఒక కళాయి పెట్టుకొని ఒక తెపాలు కానీ ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ గోంగూర మగ్గబెట్టుకోవాలి. ఈ గోంగూరలో ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. చిటికెడంతా పసుపు, కొద్దిగా సాల్ట్, తీసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇందులో వాటర్ ఏం అవసరం లేదండి, ఇంతే మగ్గిపోద్ది. కలుపుతూ ఉండాలి, గడుగట్టేస్తుంది. ఇప్పుడు ఈ రొయ్యలు ఒక ప్లేట్లో తీసుకున్నాం.
గోంగూర ఉడికేలోపు రొయ్యలకి మసాలా పట్టించాలా? అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడంతా పసుపు, కొద్దిగా ఉప్పు, కలుపు, 2 స్పూన్లు కారం
చూడండి ఫ్రెండ్స్, గోంగూర రుబ్బే పని లేకుండా ఆల్మోస్ట్ మొత్తం మెత్తగా అయిపోయింది, రుబ్బినట్టు అయిపోయింది. అయినప్పటికీ పచ్చిమిర్చి ఉన్నా కాబట్టి కొద్దిగా రుబ్బుకోవాలి.
రుబ్బుకోవాలి.
పచ్చిమిర్చి కూడా పూర్తిగా నలగాలి కదా, అంతేనా?
ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి అయితే ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోవాలి. ఒక 2 లీటర్ల వరకు ఆ వాటర్ పెట్టుకోవాలండి. దాల్చిన చెక్క, నల్ల యాలక, 3 లవంగాలు, 2 యాలకులు, అనాస పువ్వు, జాజి పువ్వు, ఒక 2 బిర్యానీ ఆకు, ఇదేంటో రాజు పువ్వు, కొద్దిగా ఉప్పండి, కల్లుప్పు.
రాజుపు, కల్లుప్పు.
మీరు వేసారు కదా ఆల్రెడీ,
అందులో వేసారు బిర్యానీ రైస్ వేసారు కానీ ఇందులో వేసుకోవాలి.
కొంచెం వేసాను, చూసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు మనం రైస్ ఉడికించుకునే నీటిలోని ఉప్పు కసిగా ఉండాలి, అప్పుడే బిర్యానీ రైస్ కరెక్ట్ సరిపోద్ది, బాస్మతి రైస్ కాబట్టి.
కొద్దిగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా కూడా వేసుకుందాం. నీళ్ళు ఇప్పుడు తెల్ల తెల్ల మరిగే వరకు మరిగించుకోవాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి, ఒక గిన్నెతో నూనె, అంటే 3 స్పూన్లు ఆయిల్. ఇన్ని బిర్యానీ మసాలాలు, ఒక 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు ముందుగా ఉప్పు కారం పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకుందాం. ఇవన్నీ చక్కగా వేపుకోవాలి కాసేపు. ఇందులో వాటర్ ఉంటుందండి, వాటర్ అంతా బయటకు వచ్చే వరకు అలా వేపుతూ ఉండాలి. ఈ రొయ్యల్లో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాం. 1 స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. మనం ముందుగా ఉడికించుకున్న గోంగూర అయితే వేసేసుకుందాం. మొత్తం అంతా కలిసిలాగా చక్కగా కలుపుకోవాలి. నీళ్ళకి ఉప్పు కారం పట్టించాం కదా, అందులో కొద్దిగా నీళ్ళు వేసుకుని ఆ నీళ్ళు కూడా వేసుకుని కలుపుకోవాలి.
గోంగూర రొయ్యలు అన్నీ వేసుకున్నాను. మసాలా వేసుకుందాం. గరం మసాలా ఇది ఎక్కడ వేసిపోయింది. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు బిర్యానీ ఉడికించుకోవడానికి, రైస్ ఉడికించుకోవడానికి వాటర్ పెట్టాం కదండి, ఫుల్ బాయిల్ అయింది. ఇప్పుడు నానబెట్టుకుని రైస్ని వేసుకుందాం. వేసుకున్నాం కదండి, ఒక 70% ఉడికించుకోవాలి. ఇప్పుడే ఉప్పు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి.
ఖచ్చితంగా ఉండాలి,
చప్పగా ఉంది.
లేదంటే బిర్యానీ అంతా సప్పగా ఉంటుంది.
గోంగూర రొయ్యలు మసాలాలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు రైస్ ఉడికిపోతే రైస్ ఉడికిపోయిన వెంటనే వేసేసుకోవడమే. ఇంకా చూడాలి కదా ఇది. మనకి రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కర్రీ తీసుకుందాం.
రైస్ కూడా ఉడికిపోయింది.
వేసేద్దాం దగ్గర. రైస్ ఈ విధంగా ఉడికించుకోవాలండి. మనకి రైస్ లాగా తీసుకొని చూసుకోవాలి, ముక్క తిరుగుతుందో లేదో.
పలుకు, చిన్న పలుకు ఉండాలి.
పలుకుండగా తీసుకొని ఇప్పుడు కర్రీ వండుకున్నాం కదా, కర్రీలో అయితే ఈ రైస్ని అయితే వేసేసుకుందాం. ఒక సగం రైస్ వేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా కర్రీ వేసుకుందాం. కర్రీ వేసుకున్న తర్వాత మిగతా రైస్ని కూడా వేసేసుకుందాం. మళ్ళీ మీదని కొద్దిగా పుదీనా, కొత్తిమీర, మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి, ఫుడ్ కలర్ వేసుకుందండి.
మూత పెట్టుకొని ఆవిరిపోకుండా గట్టిగా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
గోంగూర రొయ్యల బిర్యానీ అయితే రెడీగా. పలుకు కూడా సూపర్ వచ్చింది. అన్నం కూడా చూసారా, పువ్వులాగా మంచిగా నైస్గా కుక్ అయిపోయింది. మొత్తం కలిపేస్తావా? మొత్తం కలిపి చూడు. చిదిపోదు, కలిపి మొత్తం కలిపి, మొత్తం gongura biryani మొత్తం కలిపేసుకుంటే.